రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ కాయమచ్చ కాయకుళ్ళుడు సమస్యలు అనేది ఎక్కువగా వస్తున్నాయని చాలామంది రైతులు అయితే మనకు ఫొటోస్ అయితే పెడుతున్నారు. సో ఒక్కొక్క ఏరియాలో నుంచి అనేక రకాల ఫోటోలు అయితే మనకు అన్న ఈ విధంగా మచ్చలు అనేది ఏర్పడుతున్నాయి, ఏం స్ప్రే చేయాలని చెప్తున్నారు. సో మనకు స్క్రీన్ పైన ఫొటోస్ కూడా అందిస్తాను మీకు. చాలా అంటే చాలామంది రైతులు అయితే నిన్న ఒకటే మనకు ఒక పది రై పది మంది రైతులు మనకు ఫోన్ చేస్తే కానీ లేకపోతే ఫొటోస్ పంపినా ఇదే సమస్య గురించి అడుగుతున్నారు ఎక్కువగా అయితే. సో మనకి ఇప్పుడు ఈ సమస్య అనేది ఎందుకు అవుతుందంటే మనకు ఇప్పుడైతే ఆకాశం అనేది మబ్బులతో ఉంది, అలాగే కొన్ని ఏరియాలో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. సో అందువల్ల మనకు ఈ కాయమచ్చ కానీ కాయకుళ్ళుడు సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు ఈ పొద్దున ఉదయం అనేది మనకు మంచు అనేది ఎక్కువగా కురుస్తుంది ఇప్పుడు. సో మనకి మంచు కురవడం వల్ల మనకు ఈ మంచులో కొన్ని రకాల బ్యాక్టీరియాస్ అయితే ఉంటాయి. సో ఆ బ్యాక్టీరియా వల్ల మనకు ఈ ఫంగస్ అనేది ఏర్పడి మనకు మచ్చలుగా మారి ఆ చిన్నగా ఏర్పడిన మచ్చ మనకు రోజు రోజుకు పెరుగుకుంటూ ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మనకు వచ్చిన వాటిని మనకు అక్కడే కంట్రోల్ అయ్యే విధంగా వేరే వాటికి స్ప్రెడ్ కాకుండా అలాంటి బ్యాక్టీరియాస్ అనేది వేరే వాటికి రాకోకుండా కంట్రోల్ చేయడానికి కొన్ని మందులు అయితే నేను లాస్ట్ ఒక ఐదు రోజుల క్రితం అయితే ఒక వీడియో అయితే చేశాను. సో అది కాకపోతే మనకు ఈ వీడియోలో అయితే ఒక రెండు రకాల ప్రోడక్ట్లు అయితే బెస్ట్ మందులు అయితే మీకు చెప్తాను. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలోనైతే అందజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో కాయకుళ్ళు సమస్యకి అలాగే మనకు ఈ కాయ పండాకు సమస్యకి బూడిద తెగులు సమస్యకి కూడా ఇవి పనిచేయడం జరుగుతుంది. సో మనకు ప్రధానంగా అయితే ఈ కాయకు అనేది మచ్చల విధంగా వచ్చి కంట్రోల్ చేసి మనకు వచ్చిన మచ్చను అక్కడికే స్టాప్ అయ్యే విధంగా పనిచేసే విధంగా అయితే ఇవి పనిచేస్తాయి. సో నేను వాటి కోసం అయితే రెండు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో మీకు ఒకటి అనేది అవైలబుల్గా లేకపోతే ఇంకో కాంబినేషన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మనకి నేను ఇప్పుడు చెప్పే రెండు ప్రోడక్ట్లు కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఒక ఐదు రోజుల క్రితం అనేది మనకు మార్కెట్లో ఈ కాయమచ్చ కాయకుళ్ళు సమస్యకు అనేది ఏ ప్రోడక్ట్లు దొరుకుతాయి అనేది కూడా ఒక వీడియో అయితే చేశాను. సో దాన్నైనా కూడా మన ఛానల్లోకి వెళ్తే మీకు దొరుకుతుంది. సో అందులో వచ్చి మనకి ఈరోజు తెలుసుకోవాల్సిన ప్రోడక్ట్స్ ఏంటంటే కాంబినేషన్లో అయితే మనకు ఈ టాటా కంపెనీకి చెందిన అయాన్ అండి. సో మనకు ఈ అయాన్ ఫంగిసైడ్ అనేది మనకు ఒక బెస్ట్ ఫంగిసైడ్, తక్కువ ధరలో the best మందుగా అయితే ఈ అయాన్ అయితే చెప్పుకోవచ్చు. ఇందులో వచ్చి మనకు క్రిసాక్సిమిథైల్ అనేది మనకు నలభై శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకు ఈ క్రిసాక్సిమిథైల్తో పాటు మనకు ఈ ఎక్సాకోనజోల్ అనేది మనకు ఎనిమిది శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ క్రిసాక్సిమిథైల్ అనేది మనకు టాటా కంపెనీకి చెందిన ఎర్గాన్ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. దీంతో పాటు మనకు ఈ కాంటాక్ట్ ప్లస్ అనే టెక్నికల్ అయితే ఇందులో మిక్స్ అయి ఉంటుంది. సో ఈ రెండు ఉండడం వల్ల మనకి ఈ మిరప పంటలో వచ్చు కాయమచ్చ సమస్యకి కానీ, కాయకుళ్ళు సమస్యకి కానీ, లేకపోతే పండాకు సమస్యకి కానీ, బూడిద తెగులు సమస్యకి కూడా ఇవి ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మీకు ఈ అయాన్ అనేది అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే ఈ అయాన్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మిరప పంటలో ఈ బూడిద తెగులు సమస్యకి అలాగే ఎక్కువగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది బూడిద తెగులు సమస్య కూడా ఇప్పుడు, ఎందుకంటే మంచు వల్ల ఈ ఎక్కువగా ఈ సమస్య అనేది కూడా అదే ఫేస్ చేస్తుంటారు రైతులు. సో ఈ అవన్నీ కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ అయాన్ అయితే పనిచేస్తుంది. దీన్ని వచ్చి మనం ఒక మిరప పంటలో వచ్చి ఒక రెండు వందల యాభై గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. సో రెండు వందల యాభై గ్రాములు వాడుకుంటే మనకు ఈ మిరప పంటలో బెస్ట్ రిజల్ట్ అయితే దీన్ని వాడుకోవచ్చు. దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ ఏరీస్ కంపెనీకి చెందిన ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి, ఒక వంద గ్రాములు అయితే తీసుకోండి. సో మనకి ఈ ప్లాంటోమైసిన్ అనేది మనకు తొందరగా స్టాప్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ ప్లాంటోమైసిన్ అయితే ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు మనకు ఈ పదమూడు సున్నా నలభై ఐదు నైన్ కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు పదమూడు సున్నా నలభై ఐదు N P K water soluble N P K fertilizer ఉంటే దాన్ని, అది కాకపోతే మీకు ఈ సిఎన్ అయినా కూడా కాల్షియం నైట్రేట్ అయినా కూడా వీటి కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మీకు త వచ్చిన కాయ సమ్ మచ్చ సమస్యలు వచ్చినా కూడా కంట్రోల్ అయ్యి వేరే కాయలకు అనేది మచ్చలు ఏర్పడుకోకుండా ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ టాటా కంపెనీ అయాన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే, ఒకవేళ మీకు అయాన్ అనేది దొరికితే ఖచ్చితంగా అయితే అయాన్ అయితే వాడుకోండి. సో మీకు ఆ టాటా అయాన్ అనేది దొరకకపోతే ఎర్గాన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మనకి ఎర్గాన్ అనేది కొంచెం ప్రైస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ అయాన్ అనేది మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ లేదా ఎయిట్ ఫిఫ్టీలో లభించే అవకాశం ఉంటుంది. ఈ ఎర్గాన్ అనేది మనకు ఒక థౌజండ్ పైనే, వెయ్యి రూపాయల పైనే దొరికే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఇంకా ఒక నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన అల్మాగోర్ అండి. సో మనకి అల్మాగోర్ ఫంగిసైడ్ అనేది మనకు బెస్ట్ ఫంగిసైడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో మనకు మూడు రకాల ఫంగిసైడ్స్ అయితే ఇందులో ఉంటాయి. సో మనకు ఒక్కో కంపెనీ ఫంగిసైడ్ అనేది తీసుకువచ్చి మనకు ఈ అల్మాగోర్లో అయితే పెట్టడం జరిగింది ఈ అదామా వాళ్ళు. సో మనకు ఈ అల్మాగోర్లో టెక్నికల్ చేసుకోవాలి తెలుసుకున్నట్లయితే అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఐదు పాయింట్ ఒక శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి అజాక్సిస్ట్రోబిన్తో పాటు మనకు టెబికోనజోల్ అనేది మనకి ఇందులో మిక్స్ అయి ఉంటుంది. దీంతో పాటు మనకు ప్రొక్లారాజ్ అనేది మనకు ఇందులో మిక్స్ అయి ఉంటుంది. సో మనకి మొదటగా అయితే అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు సింజెంటా కంపెనీకి చెందిన అమిస్టార్ టాప్ అమిస్టార్ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. సో దీంతో పాటు మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన ఫాలిక్యూర్ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. దీంతో పాటు మనకు ఈ అదామా కంపెనీకి చెందిన జమీర్ టెక్నికల్ అనేది ఇందులో మిక్స్ అయి ఉంటుంది. సో ఈ మూడు రకాల కంపెనీస్ టెక్నికల్స్ అనేది తీసుకొచ్చి ఈ అల్మాగోర్ అయితే మనకు అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ అల్మాగోర్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే అల్మాగోర్ని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మనకి మిరప పంటలో అన్ని రకాల తెగులు సమస్యలు, కాయమచ్చ కుళ్ళు సమస్య కానీ, కాయకుళ్ళు సమస్య కానీ, పండాకు సమస్య కానీ, బూడిద తెగులు సమస్య కానీ, సో మనకు మిరప పంటలో ఎన్ని రకాల తెగులు సమస్యలు అయితే వస్తాయో అన్ని రకాల తెగులు సమస్యలను కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో మనకు ఇది వచ్చి ఒక విల్ట్ సమస్యని తప్ప మిగతా అన్ని సమస్యలకైతే ఇది పరిష్కారం అయితే చేసుకోవచ్చు. సో మనకి మిరప పంటలే కాకుండా ఇతర పంటల్లో కూడా దీన్ని అయితే వాడుకోవచ్చు. సో మనకు ఇప్పుడు మిరప పంటలో సంబంధించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనకు ఈ కాయమచ్చ సమస్యకి కానీ కాయకుళ్ళ సమస్యకి ఇదైతే బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. ఎవరైనా మీకు అవైలబుల్గా ఉన్న వాళ్ళు దీన్ని అయితే ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి ఎంత వాడుకోవాలంటే మనకు దీన్ని ఒక ఐదు వందల ఎంఎల్ అయితే వాడుకోవచ్చు. సో మ్యాక్సిమం అయితే మనకు ఆరు వందల ఎంఎల్ కూడా వాడుకోవచ్చు, ఏమైతే నష్టమైతే ఉండదు. సో మనకు ప్యాకింగ్ అనేది మనకు ఐదు వందల ఎంఎల్ ఉంటుంది కాబట్టి ఐదు వందల డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో దీని కాంబినేషన్లో ఖచ్చితంగా అయితే ప్లాంటోమేషన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అది మనకు తొందరగా మొక్క రికవరీ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది కాబట్టి ఈ అల్మాగోర్ కాంబినేషన్లో అయితే ప్లాంటోమేషన్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. దీని కాంబినేషన్లో ఇంకా మీరు వాడాలనుకుంటే ఈ అదామా కంపెనీ కింద ఫ్లెంబర్జ్ అనేది వాడినా కూడా మనకు మంచిగా పూత రావడానికి, అలాగే మనకు ఈ అమినో యాసిడ్స్, విటమిన్స్ అనేది ఇందులో ఉంటాయి కాబట్టి మొక్కకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగే విధంగా పనిచేస్తుంది. లేకపోతే ఈ కాల్షియం నైట్రేట్ అయినా కూడా ఖచ్చితంగా అయితే వాడుకోండి. వీటి కాంబినేషన్లో అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే మనము ఈ ఇప్పుడు చెప్పిన అనేది మీకు ఈ రెండు ప్రోడక్ట్లు ఏది మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే ప్రయ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు వందకు వంద శాతం అయితే మనకి కాయమచ్చ కానీ, కాయకుళ్ళు సమస్య కానీ, బూడిద తెగులు సమస్య కానీ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్లో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోని చూసిన తర్వాత వీడియో కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి కాకుండా మీకు ఇంకా మీ మీరు ఆల్రెడీ ముందుగానే తెచ్చి పెట్టుకుంటే సో ఈ విధంగా తీసుకున్నాము, ఏ పని చేస్తున్నాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి కొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.